Rajamouli రూపొందించిన మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్ సుమారు పదమూడు వందల కోట్ల వసూలు సాధించింది. దంగల్, బాహుబలి చిత్రాల తర్వాత అత్యధిక వసూలు సాధించిన భారతీయ చిత్రంగా నిలిచింది. తెలుగు రాష్ట్రాలలో బాహుబలి టూ రికార్డులను తిరగరాసింది త్రిబుల్ ఆర్. బాహుబలి టూని చైనా, జపాన్, మలేషియా, సింగపూర్ లాంటి పలు విదేశాలలో స్పెషల్గా రిలీజ్ చేశారు. విదేశీ వర్జన్ కట్ ని ప్రత్యేకంగా డిజైన్ చేసి ప్రమోట్ చేశాడు జక్కన్న. ఆయా దేశాలలో అత్యధిక స్క్రీన్స్ పై రిలీజ్ చేశారు. ఫలితంగా రెండు వేల రెండు వందల కోట్లు వసూలు చేసి గ్లోబల్ మూవీగా సత్తా చాటింది బాహుబలి టూ. దంగల్ చిత్రం ఇలానే విదేశాలలో స్పెషల్ వర్జన్ రిలీజ్ అయి రెండు వేల ఐదు వందల కోట్లను కొల్లగొట్టింది. కానీ త్రిబుల్ ఆర్ విషయంలో బాహుబలి టూకి అనుసరించిన విధంగా గ్లోబల్ ప్లాన్ ని అనుసరించలేదు రాజమౌళి. త్రిబుల్ ఆర్ చిత్రాన్ని ఓటీటీ కోసం స్పెషల్గా డిజైన్ చేసి రిలీజ్ చేశారు. మరి గ్లోబల్ రిలీజ్ ఎందుకు చేయలేదు? గ్లోబల్ మూవీకి ఉండాల్సిన యూనివర్సల్ అప్పీల్ త్రిబుల్ ఆర్లో లేదని జక్కన్న భావిస్తున్నాడా? బ్రిటిష్ ఇండియా బ్యాక్ డ్రాప్ విదేశీయులను ఆకట్టుకోదని భావిస్తున్నాడా? ఎమోషనల్ గా ఫారినర్స్ కనెక్ట్ అయ్యే కంటెంట్ లేదనుకుంటున్నాడా? విజువల్ ట్రీట్ రేంజ్ సరిపోదు అనుకుంటున్నాడా అని ఎన్టీఆర్, Ram Charan ఫ్యాన్స్ ఎంతగానో ఫీల్ అవుతున్నారు. గ్లోబల్ రిలీజ్ చేస్తే త్రిబుల్ ఆర్ రెండు వేల ఐదు వందల కోట్ల బెంచ్ మార్క్ ని క్రాస్ చేస్తుందంటున్నారు ఫ్యాన్స్. దీనికి రాజమౌళి ఎలా స్పందిస్తాడో చూడాలి మరి.